చేశావు. ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళే కదులుతారనుకొని నువ్వు అరెస్ట్ చేశావు. కానీ చంద్రన్న మీద చెయ్య వేసిన తర్వాత డెబ్బై దేశాలలో లక్షల మంది కార్యకర్తలు తెలుగు జాతి అంతా కూడా కదలి వచ్చి ఆయన తెలుగుదేశంకే నాయకుడు కాదు, తెలుగు జాతికి నాయకుడని దేశానికి ప్రపంచానికే నిరూపించింది మన తెలుగు జాతి అనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఆ దెబ్బతో మట్టి కరిచి మీ అందరి తాలూకా సహకారం, మీ అందరి పోరాటంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఊహకు అందని విధంగా తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేటుతో ఒకే ఒక్క ప్రభుత్వం ఈ దేశంలో గెలిచింది. అది మన కూటమి ప్రభుత్వం. దానికి కార్యకర్తలకి, పైనున్నటువంటి నాయకులకి అందరికీ కూడా ఎన్నో కేసులు పెట్టుకొని కుటుంబాలను పోగొట్టుకొని ఎన్నో త్యాగాలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ మహానాడు వేదిక ద్వారా అందరికీ పాదాభివందనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అయితే మనం అనుకున్నటువంటి లక్ష్యం సాధించాం, ప్రభుత్వం ఏర్పాటు చేశాం. కానీ ఇంతటితో ఆగిపోయే ప్రయాణం కాదు తెలుగుదేశం పార్టీది. నలభై మూడు సంవత్సరాల చరిత్ర అంటున్నాం, అంతటితో సాటిస్ఫై అవ్వలేదు. నలభై సంవత్సరాల మరొక చరిత్రకు మనం నాంది పలకాలి. అది మన యువ నాయకుడు నారా lokesh అన్న గారి తాలూకా ఆలోచన. ఆయన ఆధ్వర్యంలో ఆరు శాసనాలు ఈ మహానాడు ద్వారా మనకు పరిచయం చేశారు. యువశక్తికి మళ్ళీ పిలుపునిస్తున్నా. ఆ రోజు యువశక్తి అంతా భయం భయంతో jagan పరిపాలనలో ఉంటే ఆ రోజు ఎవరు కూడా మాట్లాడడానికి ఎవరు కూడా ముందుకు రాని సమయంలో ఒక యువకుడు బాధ్యత తీసుకున్నాడు. రాష్ట్రం కోసం, మన జాతి కోసం, మన యువత కోసం వాళ్ళ గళం ముందుకు రాపోయినా ముందు నా గళాన్ని తోడు చేస్తానని yuvagalamతో అడుగులు వేసుకుంటూ కర్రలు పెట్టినా, గోడలు నిర్మించినా, కుర్చీలు నాగినా, వేదికలు కూర్చినా మడం తిప్పనటువంటి పౌరుషంతో yuvagalam మూడు వేల కిలోమీటర్లు దేశ రాజకీయ చరిత్రలో ఆ వయసులో యువ నాయకుడుగా ఏ ఒక్కరు కూడా చేయనటువంటి పాదయాత్ర మన lokesh అన్నగారు చేసి యువతలో సరికొత్త స్ఫూర్తి నింపాడు. కొత్తగా యువకులకు అందరికీ కూడా రాజకీయాల్లో రావడానికి ఆసక్తి చూశారు. yuvagalam చూస్తే తెలియనటువంటి ఒక స్ఫూర్తి, మేము కూడా రాజకీయాల్లోకి రావాలి, తప్పు మీద మేము ప్రశ్నించాలి, అన్న lokesh అన్నగారితో మేము కూడా నడవాలని ఆయనతో పాటు సంకల్పం జోడించి అన్నగారి yuvagalam యాత్ర చరిత్ర తిరగ రాసే యాత్రగా యువకులందరూ కూడా ముందుకు వచ్చి నడిపించారు. అటువంటి నాయకుడు యువ నాయకుడు ఈరోజు ప్రజలు నచ్చినటువంటి నాయకుడిగా ఎదిగాడు, ప్రధాని మెచ్చినటువంటి నాయకుడిగా ఎదిగాడు మన నారా lokesh గారు. ఆయన దగ్గర పనిచేయడం నాకు ఎంతో గర్వంగా ఉందనేది కూడా తెలియజేస్తున్నాను. మరొక విషయం కూడా చెప్పాలనంటే, మంగళగిరిలో ఓడిపోతే అందరూ కూడా ఇంకెక్కడ ఎందుకండి వేరే దగ్గరికి వెళ్ళాలనంటే, అలాంటి నాయకుడు, అలాంటి కుటుంబం, అలాంటి పార్టీ నాది కాదు. ఎక్కడ ఓడిపోయానో అక్కడ వడ్డీతో సహా ఓట్లేయించి గెలిపిస్తానని తొంభై తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఓట్లతో మెజారిటీ సాధించి గెలిచినటువంటి యువ నాయకుడు మన lokesh అన్న గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన yuvagalamతో ఏ స్ఫూర్తినైతే అందించాడో పార్టీకి కానీ ఆ స్ఫూర్తితో మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఎంతో మంది అరవై మందికి పైగా యువకుల్ని ఈరోజు ఎమ్మెల్యేలుగా తయారు చేశారు. ఎంతో కాలం నుంచి చూస్తున్న యువకులు ఎప్పుడు వస్తారని lokesh అన్న గారి తాలూకు అడుగులతో పార్టీలో కూడా ఈరోజు యువత పెద్ద ఎత్తున దేశంలో పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ పదహారు మంది ఎంపీలు, అన్నిటికంటే చిన్న వయసులో ఉన్నటువంటి party, youngest party in parliament మన తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేస్తున్నాను. పెద్ద పెద్ద పార్టీలు ఆలోచిస్తున్నాయి యువతను ఎలా తీసుకొని రావాలని, వాళ్ళకి ఆదర్శంగా తెలుగుదేశం పార్టీ ఈ రోజు తీసుకొని వచ్చింది. అలాగే youngest cabinet minister in India కూడా మన తెలుగుదేశం పార్టీయే. ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈరోజు చిన్న వయసులో ఉన్నటువంటి నాకు వచ్చినందుకు ఆయనకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పన్నెండు సంవత్సరాల క్రితం రెండు వేల పద పదమూడులో హైదరాబాద్లో మహానాడు జరిగితే తెలిసి తెలియని వయసులో ఇదే వేదిక మీద మాట్లాడి అందరు చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆశీస్సులు పొందితే పన్నెండు సంవత్సరాల తర్వాత ఒక యువకుడిగా కేంద్ర మంత్రి చేశాడనంటే ఆ ఆలోచన చంద్రబాబు నాయుడు గారు అనేది మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ, ఇది కేవలం మంత్రుల వరకు ఎమ్మెల్యేల వరకు మిగిలిపోకూడదు, కార్యకర్తల స్థాయి నుంచి ప్రజల స్థాయి నుంచి యువత ముందుకు రావాలి. అందుకనే అన్న ఇచ్చినటువంటి ఆరు శాసనాలు ఏవైతే ఉన్నాయో ఈ రాజకీయ తీర్మానంగా ప్రస్తావిస్తున్నా మీ అందరికీ కూడా. ఆ ఆరు తీర్మానాలు మనకు ఆరు ఆయుధాలు, ఆ ఆరు ఆయుధాలు మనకి దిక్సూచి. ఇక్కడ నుంచి రేపు మనం తిరిగి గ్రామాలకు వెళ్ళినప్పుడు గ్రామం నుంచి మనం తెలుగుదేశం పార్టీ చేసే ప్రతి కార్యక్రమంలో ఆ ఆరు విధానాలని కూడా క్రోడీకరిస్తూ తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాలు మరొక నలభై సంవత్సరాలు చెక్కు చెదరకుండా ముందుకు వెళ్ళడానికి ఏ రకంగా ప్రతి ఒక్కరం కృషి చేయాలో దాని మీద సంసిద్ధంగా అందరూ కూడా ఆలోచించి ఈ తెలుగుదేశం పార్టీ జాతి ఉన్నంత కాలం, సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఆ నాయకత్వం బలంగా మనం ముందుకు నడిపిస్తూ మనం అందరం కూడా ముందుకు పనిచేయాలని ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రాజకీయ తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కడపలో జరిగినటువంటి ఈ యొక్క మహానాడు ద్వారా ఆశీస్సులు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.